కంచె ఐలయ్య, ఈయన ఒక పొలిటికల్ సైన్స్ ప్రొఫెసర్. మొన్న మాట్లాడుతూ ఆయన ఏమని చెప్తా ఉంటాడంటే, తెలంగాణలోని మహిళా యూనివర్సిటీకి చాకలి ఐలమ్మ పేరు పెట్టిండ్రు, ఆమె స్వాతంత్ర సమరయోధురాలు తెలంగాణలో, సో కాబట్టి ఆమె గొప్ప పోరాట యోధురాలు కాబట్టి ఆమె పేరు పెట్టడంలో తప్పు లేదు. కానీ వెంకటేశ్వర యూనివర్సిటీ అని పేరు పెట్టడం, పద్మావతి యూనివర్సిటీ అని పేరు పెట్టడం అనేది ఏ విధంగా సరి అయింది? ఎందుకంటే వాళ్ళు దేవతలు కదా, మరి వాళ్ళకి చదువచ్చా అని అంటాడు. మరి ముందు ఈయనకు చదవచ్చా అనేది పెద్ద క్వశ్చన్ మార్క్. ఎందుకంటే హిందూ సమాజంలో ఒక నమ్మకం ఏంటంటే భగవంతుడే మొదటి గురువు, ఆ గురువు నుండి మేము అన్నీ నేర్చుకుంటాం అంటారు. కాబట్టి ఆ గురువు పేరు పెట్టడంలో తప్పులేదు. అలాగే వచ్చేసిన తర్వాత ఆ విద్యాలయాలకి ఫండ్ రేజ్ చేస్తుంది కూడా వెంకటేశ్వర స్వామి, పద్మావతి దేవిలే. సో డెఫినెట్గా వాళ్ళు పేరు పెట్టడంలో సామాజికంగా తప్పు లేదు, ఆధ్యాత్మికంగా వాళ్ళే గురువులు కాబట్టి వాళ్ళ పేరు పెట్టుకోవడం తప్పు లేదు. అలాగే హిందూ సమాజం నమ్మేటప్పుడు వాళ్ళు ఏం చేస్తారో వాళ్ళ ఇష్టం, నువ్వు నమ్మకపోతే నువ్వు వదిలేసేయి. నువ్వు మరి ఇదే సమాజంలో బతుకుతున్న వాడివి క్రిస్టియానిటీ విమర్శించగలిగే ధైర్యం ఉందా? ఇస్లాంని విమర్శించే ధైర్యం ఉందా? వేరే మతాన్ని విమర్శించే ధైర్యం ఉందా? లేదు. ఎందుకంటే హిందూ సమాజం అనేది భరించే సమాజం కాబట్టి, పట్టించుకోని సమాజం కాబట్టి, నేను నోటుకొచ్చినట్లు మాట్లాడతా, విని వీళ్ళు వెళ్ళిపోతారు కాబట్టి నేను ఏదైనా టైంపాస్కు మాట్లాడి ఒక పాపులారిటీ తెచ్చుకొని చప్పట్లు కొట్టించుకుంటా. ఈ విధానం చేత తానున్న దేశాన్ని, తానున్న సమాజాన్ని తాను తానే కించపరుచుకుంటా ఉన్నాడు. ఆయన ఒక ప్రొఫెసర్గా ఉన్నప్పుడు డెఫినెట్గా అందరికీ చెప్పాల్సింది ఏంటి అంటే, ఈ సమాజంలో ఉన్న మంచి చెడుల గురించి రెండు చెప్పాల్సిన అవసరం ఉంది, దాని ద్వారా వాళ్ళని అభివృద్ధిలోకి తీసుకురావాల్సిన అవసరం ఉంది. కానీ ఒక శత్రుత్వ భావన ఒక సమాజం ఎడల క్రియేట్ చేస్తే మరి ఆయన చేత ట్రైనింగ్ తీసుకుంటున్న విద్యార్థులు ఏ భావంతో ఉంటారనేది పెద్ద సమస్య ఉంటుంది. సో ప్రభుత్వాలు ఒక నియామకం చేస్తున్నప్పుడు డెఫినెట్గా న్యూట్రాలిటీ ఉన్నటువంటి వ్యక్తులని ప్రభుత్వ వ్యవస్థలోకి తీసుకొని వాళ్ళ ద్వారా అభివృద్ధి చెందేలాగా చూసుకోవాలి తప్పితే ఒక భావంతో ఉన్న వ్యక్తులను తీసుకుంటే అది ఇవన్నీ సమాజ విభజనకు కారణమయ్యే వ్యక్తులు తయారవుతూ ఉన్నారు. ఇది సరైన విధానం కాదు. సో హిందూ మతాన్ని అర్థం చేసుకోవడానికి ప్రయత్నం చేయాలి. దానివల్ల ఒకవేళ కొంత చెడు జరిగి ఉండొచ్చు, ఆ చెడును మాత్రమే టార్గెట్ చేస్తే చాలా వాటి వల్ల చాలా చెడులు జరిగినాయి, మరి అవి మర్చిపోతే ఎట్లా? సో డెఫినెట్గా మరి ఆలోచించి మాట్లాడితే బాగుంటుంది ఒక విద్యావేత్తలాగా తప్పితే ఏది నోటికొస్తే అది మాట్లాడేసి చప్పట్లు కొట్టించుకుంటా అంటే సరైన విధానం కాదు. Thank you very much.